Law of attraction మీద చాలామంది ఎక్కువ చెప్తున్నారండి. నేను చాలా ప్రాక్టికల్గా, సైంటిఫిక్గా లా ఆఫ్ అట్రాక్షన్ కాదు, లా ఆఫ్ యాక్షన్ కూడా ఉండాలని చెప్పేసి చాలా అద్భుతంగా నేను కొన్ని పుస్తకాలు రాశాను అన్నమాట. ఇప్పుడు బేసిక్గా మనకి ఏదైనా సరే గుడ్డుగా నమ్మేస్తుంటాం. ఒకసారి ఆయిల్ పుల్లింగ్ నమ్ముతారు, ఒకసారి ఎన్ఎల్పి నమ్ముతారు. చాలా కాలం క్రితం హిప్నాటిజం బాగా నమ్మేవారు, చాలా కాలం తర్వాత ఇంకోటి నమ్ముతారు, ఇంకోటి నమ్ముతారు, ఇంకోటి నమ్ముతారు, న్యూమరాలజీ, మార్మరాలజీ, హ్యామరాలజీ, ఇలాగ వేలం వేళ కాకుండా మనకి ఏదైనా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నప్పుడు మనం దాని నుంచి తీసుకుంటే ఆటోమేటిక్గా సక్సెస్ అనేది వస్తుందండి. బేసిక్ కాన్సెప్ట్స్ అనేవి మారవు. దాన్ని అల్లి ఒకరు ఎన్ఎల్పి చెప్పచ్చు, ఒకటి హిప్నాటిజం చెప్పచ్చు, ఇంకొకటి చెప్పచ్చు, ఇంకొకటి చెప్పచ్చు. లా ఆఫ్ అట్రాక్షన్లో మనకి మనం అనుకున్నదే జరుగుతుంది అనేది మన పురాణ కాలం నుంచి ఉన్న ఒక భావన. నువ్వు గట్టిగా అనుకో, నిజంగా జరుగుతుంది. అది సంకల్ప బలం కావచ్చు, will power కావచ్చు, మరొక. సో లా ఆఫ్ అట్రాక్షన్లో మంచి పుస్తకం ఉందండి, GROW HEALTHY WEALTHY WISE యాప్లో ఉంటుంది, డాక్టర్ క్రాంతికారి యాప్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. చాలా ఈజీ లాంగ్వేజ్లో మీ జీవితాలు మీరు మారడానికి తగినట్టుగా టెక్నిక్లు రాశాను. సో ఈ గురుత్వాకర్షణ ఒకటికొకటి ఎలాగ ఆకర్షించబడుతుందో, ఇది కింద పడుతుంది, ఎందుకంటే కింద గురుత్వాకర్షణ ఉంది కాబట్టి. నీ ఆలోచనలకు అలా శక్తి ఉంటుందండి. నీ భావోద్వేగాలు కానీ మరొకటి కానీ మార్చుకున్నప్పుడు ఈ శక్తివంతంగా పనిచేస్తాయి. నేను డీటెయిల్గా చెప్పలేను, ఎందుకంటే ఇది సైన్స్ పెద్దది కాబట్టి. ఆకర్ష సిద్ధాంతం యొక్క ముఖ్య సూత్రాలు మనం తెలుసుకున్నప్పుడు లైక్ అట్రాక్ట్ లైక్ అంటారు. అంటే మనస్సుకి దగ్గరగా హోమోసెక్సువల్ హోమోసెక్సువల్ని అట్రాక్ట్ అవుతారు, టీనేజ్ పిల్లలు ఒకరికొకరు అట్రాక్ట్ అవుతుంటారు, సైన్స్ గురించి తెలుసుకున్న వాళ్ళు సైన్స్ వాళ్ళు అట్రాక్ట్ అవుతుంటారు, పిహెచ్డి చేసే వాళ్ళు ఆ లెవెల్ అట్రాక్ట్ అవుతారు, డబ్బు సంపాదించిన వాళ్ళు ఆ లెవెల్ వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. అలాగే నీ అయస్కాంత తరంగాలు నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దానికి ఇది సానుకూలంగా ఇచ్చేస్తుంది అనమాట. అంటే positive psychology, positive mind set కారణం అవుతుంది. నువ్వు నెగిటివ్ అనుకో, negative attracts negative, so like attracts like అనమాట. ఆకర్షణ సిద్ధాంతం ఎప్పుడు కూడా నువ్వు రిపీటెడ్గా పాజిటివ్గా అనుకుంటే పాజిటివ్ అట్రాక్ట్ అవుతుంది, నెగిటివ్గా అనుకుంటే అట్రాక్ట్ అవుతుంది. పాజిటివ్గా అనుకునే వాళ్ళు పాజిటివ్, థాట్స్ బికమ్ థింగ్స్. ఇప్పుడు నేను ఈ ప్రజెంటేషన్ ఇవ్వాలంటే నేను ఆలోచించాను, ఆలోచించాను, థింగ్గా మారింది ప్రజెంటేషన్గా. ఒక సైంటిస్ట్ ఏదైనా కనుగొనాలనుకున్నప్పుడు దానికోసం ఆలోచిస్తాడు, అనుకున్నదే అతను కనుగొంటాడు. ఒక సినిమా బాహుబలి తీయాలంటే బాహుబలి గురించి రాజమౌళి ఊహించుకున్నాడు, అది తయారైతుంది. Thoughts become things. ఏదైనా సరే వస్తువు కానీ మరొకటి కానీ, నీ కుటుంబంలో ఆస్తులు కానీ, ఒక కారు కానీ, లేదంటే ఇల్లు కానీ రావాలంటే నీ ఆలోచనకు ఆ శక్తి ఉందని నువ్వు నమ్మాలి. నువ్వు ఎటువంటి జీవితం కావాలనుకుంటే, ఎటువంటి ఆస్తులు కావాలో, ఎటువంటి సంపదలు కావాలో, ఎటువంటి కావాలనుకుంటున్నావో అది నువ్వు విజువలైజేషన్ ద్వారా ఊహించుకుంటే కొన్నాళ్ళకి బ్రెయిన్లో అటువంటి కనెక్షన్స్ పెరిగి అటువంటి సొల్యూషన్స్ ఇచ్చి అటువంటి జీవితం వచ్చడానికి నిన్ను ఉపయోగపడేట అనమాట. నీ బాడీలో వైబ్రేషన్ ఎనర్జీ ఉంటుందండి.
అందుకే కొంతమంది దగ్గర ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, వీడు ఎప్పుడు వెళ్ళిపోతాడో భగవంతుడా అనుకుంటారు. కొంతమంది 10 నిమిషాలు ఉండడానికి వచ్చారు, 3 గంటలు 4 గంటలు అయిపోయింది, అప్పుడే వెళ్ళిపోతారు, కాసేపు కూర్చోవచ్చు కదా అంటారు అనమాట. పాజిటివ్ ఎనర్జీని బాగా పాజిటివ్ పీపుల్ని ఎనర్జీ చేస్తుంది అంటే నెగిటివ్ ఎనర్జీ వీడు మనకు ఎనర్జీగా అనిపిస్తుంది అనమాట. పాజిటివ్ ఆలోచన రిపీటెడ్గా అనుకునే కొలది, ఈ భావోద్వేగాలు ఫీల్ అయ్యే కొలది, మీరు బాగా నమ్మే కొలది మీ జీవితంలో మీరు కావాలనుకున్నవని మీకు జరుగుతుంది. Gratitude and abundance mind set అంటే అర్థం ఏంటంటే కృతజ్ఞతా భావం. రోజుకు ముగ్గురు నలుగురు ఐదుగురు ఎవరో ఒకరు మీ చిన్న జీవితం నుంచి ఇప్పటి వరకు మీకు మంచి జరిగిందో, లేదంటే వాళ్ళ వల్ల ఉపయోగపడిందో, లేదంటే వాళ్ళ వల్ల ఒక జ్ఞానోదయం అయిందో, ఒక పాయింట్ తెలిసిందో, అటువంటి వాళ్ళని గుర్తుపెట్టుకుని టీచర్లు కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, లిఫ్ట్ బాయ్ కావచ్చు, వాచ్మెన్ కావచ్చు, పనమ్మాయి కావచ్చు, మరొకటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవరితో సరే ఆ లిస్ట్ గ్రాటిట్యూడ్ జర్నల్ రాసుకుని కృతజ్ఞత భావం పెట్టుకుని, అబండెన్స్ అంటే ఇంకా చాలా మిగిలే ఉందనే భావం, స్కేర్సిటీ అంటే అయిపోయింది ఇంకా జీవితం లేదన్న, పుష్కలంగా అవకాశం అని నమ్మి నువ్వు ఎదురోళ్ళకి గ్రాటిట్యూడ్ చెప్పావు అనుకోండి, కృతజ్ఞత చెప్పావు అనుకోండి, నీ బ్రెయిన్ చాలా ఫాస్ట్గా పాజిటివిటీ కనెక్ట్ అయ్యి నీ కోరిన కోరికలు, నీ ఆకర్ష సిద్ధాంతం ఎలా పనిచేస్తుందంటే నువ్వు ఏం ఆలోచించావో అది నీకు ఇస్తుంది అనమాట. తద్భావం తద్భవతి అని మన జీవితంలో అనుకుంటుంటారు. అలా విజువలైజేషన్స్ అంటే నువ్వు దేనికోసం ఊహించుకున్నావో బాగా ఊహించుకోగలగ, బాగా ఊహించుకోవాలి, ఆ ఊహించుకున్నవన్నీ కూడా నీకు వస్తాయన్నమాట. ఎప్పుడో జరుగుతాయని కాదు, జరిగి నువ్వు 10 ఏళ్ళ తర్వాత 5 ఏళ్ళ తర్వాత ఏ సక్సెస్ వస్తుందని అనుకుంటున్నావో అది ఇప్పుడు వచ్చినట్టు ఫీల్ అవ్వాలి. ఆ అనుభూతిని పొందాలి, ఆ ఎంజాయ్మెంట్ని పొందాలి, హ్యాపీనెస్ పొందాలి. ఆటోమేటిక్గా కొన్నాళ్ళ తర్వాత ఇప్పుడు అనుకున్నవన్నీ ఫ్యూచర్లో నిజాలు అయిపోతాయి. ఎప్పుడు కూడా అనుకోవడం అనేది చాలా ప్రధానమైనది, ఊహించుకోవడం, నమ్మి అనుకోవాలన్నమాట. అఫర్మేషన్స్ అంటే సంకల్పాలు అనమాట. అవన్నీ నన్ను నేను ప్రేమిస్తున్నాను, నా I'm healthy, I'm happy, I love myself, నేను డబ్బున్నవాడిని, రిచ్ పర్సన్, నా నడక తీరులో కానీ మరొకటి కానీ అన్నీ కూడా ప్రజెంట్ టెన్స్లో అనుకోవాలి అఫర్మేషన్స్ అన్నీ కూడా. ఓకే, అండ్ ఆల్సో నువ్వు ఏదైతే ఎమోషన్ అండ్ బిలీఫ్ ఎలైన్మెంట్, నీ నమ్మకానికి అనుగుణంగా నీ ఫీలింగ్స్ ఉండాలి. నేను డబ్బును అని, డబ్బును అని అంటే నీ ఫీలింగ్ లేదు, అది ఊరికనే అనుకుంటున్నావు అంతే. నువ్వు డబ్బున్నవు అని నమ్మిన తర్వాత డబ్బున్నవాడిగా ఫీల్ అవ్వు. డబ్బున్నవాడు ఎలా నడుస్తాడు, డబ్బున్నవాడు ఎలా చేస్తాడు, డబ్బున్నవాడు బిజినెస్ ఎలా చేస్తాడు, ఎప్పుడు లేస్తాడు, ఎలా పని చేస్తాడు, ఎలా చేస్తాడు, సేమ్ అది కట్ కాపీ పేస్ట్ లాగా రోల్ మోడల్ చేస్తే నీ ఎమోషన్ అలైన్మెంట్ ఉండాలి. నీ థాట్ వస్తుంది, ఫీలింగ్ అవుతుంది, ఆటోమేటిక్గా తెలియకుండా నీలో ఒక రకమైన యాక్షన్ వస్తుందండి, నమ్మకం పెరుగుతుందండి, నువ్వు నిజంగా అది అయిపోతావు. సో దాంతో ఏంటంటే law of attraction సక్సెస్ అవ్వాలంటే లా ఆఫ్ యాక్షన్. ఇవన్నీ అయిన తర్వాత ఇంట్లో కూర్చుని దేవుడా దేవుడా తిరుమల దేవుడా అంటే కుదరదండి. law of attraction success law of action కష్టపడాలి, బాగా కలలు కనాలి.
డ్రీమ్ బిగ్ అనమాట, చాలా పెద్ద కలలు కనాలి, వాటిలో గోల్స్ పెట్టుకోవాలి. యాక్షన్, టేక్ యాక్షన్ అంటే కర్మ అనమాట, చెయ్యాలి, పనులు చేయాలి, ఎఫర్ట్ ఎఫర్ట్, కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టఫలం. సో నీ జీవితంలో ఇవన్నీ నిజమవ్వాలంటే నేను రాసిన బుక్ ఉంది కదా, ఈ లా ఆఫ్ అట్రాక్షన్, ఈ ఆకర్షణ సిద్ధాంతం మీద ఆ పుస్తకం చదవండి. GROW HEALTHY WEALTHY WISE యాప్లో ఉంటుందండి, డాక్టర్ క్రాంతికరణ్ యాప్లో ఉంటుందండి. చాలా చాలా సులువైన ఇంగ్లీషు కావాలనుకున్న వాళ్ళకి, సులువైన తెలుగు పుస్తకం కావాలనుకున్న వాళ్ళకి, ఇంకా ఎవరికైనా హిందీ కావాలంటే చెప్పండి, వాళ్ళు కూడా నేను తయారు చేసి పెడతాను. నేను ఈజీగా ఒక 30 ఎన్నో చాప్టర్లు ఉంటాయి, సులభమైన పద్ధతులు అనమాట. ఎంత ఈజీగా అంటే అరటిపండు వలిసినట్టుగా రాస్తాను అనమాట, చాలా ఈజీగా. ఇంకా ఇక్కడ ఇంగ్లీష్ పదాలు ఉన్నాయి, అక్కడ ఇంగ్లీష్ పదాలు కూడా ఉండవు. సో ఇప్పుడు మీరు కన్న కలలు మీ జీవితంలో నిజమవుతున్నాయి, ఆనందించండి, కృతజ్ఞత తెలపండి. నువ్వు ఏదైతే పొందావో తెమ్మందాని ప్రతిదానికి thanks చెప్పడం నేర్చుకోండి. భలే భలే అనుకోండి, నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు అనుకో, ఎదురోళ్ళు ఆనందపరచాలనుకోండి, thanks చెప్పు, అంతే అయిపోయింది. లైఫ్లో నువ్వేం కావాలంటే అది పొందగలుగుతావు, జీవితంలో ముందుకెళ్తావు. మర్చిపోకండి, GROW HEALTHY WEALTHY WISE app download చేసుకోండి, డాక్టర్ క్రాంతికర్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఈ బుక్ అక్కడ దొరుకుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకన్నా డౌట్స్ ఉంటే కట్టండి. మీ అందరి జీవితంలో సంపన్నంగా ఉండాలి, డబ్బున్న వాళ్ళు అయిపోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మీ కుటుంబాలు అన్నీ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచిగా ముందు ముందుగా డాక్టర్ క్రాంతికర్ నమస్తే.